హలో ఎవ్రీవన్ అందరికీ. సో నా పేరు Kiran, welcome to Rk Education Talks 46 YouTube ఛానల్కి. సో ఈ వీడియోలో ఏంటంటే గుంటూరు జనరల్ హాస్పిటల్ సంబంధించింది ఏదైతే ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు, చాలా పెద్ద హాస్పిటల్ కదా. సో ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఈ బస్ ఎక్కి వస్తే ఎట్లా రావాలి, లేకపోతే రైల్వే స్టేషన్ నుంచి వస్తే ఎట్లా రావాలి అనేది రూట్స్, అదేవిధంగా హాస్పిటల్ సంబంధించిన లోపలికి వెళ్ళి సో ఏ వార్డ్ ఎక్కడ ఏంటి, ఓపీ ఎక్కడ రాపించుకోవాలి మొత్తం అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏంటంటే మనం బస్ దిగితే ఎట్లా ఉంటది రూట్, బస్ దిగి ఎట్లా రావాలనేది ఆ రూట్ చూద్దాం ఫస్ట్. సో నెక్స్ట్ వచ్చేసరికి రైల్వే స్టేషన్ కూడా చూపిస్తా, హాస్పిటల్ కూడా లోపలికి వెళ్ళి ఏ వార్డ్ ఎక్కడ ఉంటుంది అనేది ఫుల్ వీడియో చూపిస్తాను నేను. సో మీరు తప్పకుండా వీడియోని అయితే చూసి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సారీ కొంచెం ఇప్పుడు మీరు చూస్తుంది ఏదైతే ఉందో గాయస్, ఇది మనకు వచ్చేసరికి సిగ్నల్ అనమాట. ఇప్పుడు మీరు మాచర్ల నుంచి ఎటు సైడ్ నుంచి వచ్చినా సరే ఇక్కడ మనకి సిగ్నల్ అనమాట. సో ఇక్కడ సిగ్నల్ దగ్గర బస్సులు ఆగుతాయి. ఇదిగో వాళ్ళు చూడండి దిగుతున్నారు, అట్లా దిగుతారు మీరు కూడా. సో ఇక్కడ వచ్చేసరికి సిగ్నల్ దగ్గర ఆపుతారు, ఓకేనా. ఇదిగో బస్సులు ఆగినాయి చూడండి. వచ్చిన తర్వాత సో మనకు వచ్చేసరికి అయితే ఇట్లా ఉంటది. మనం ఇటు రాకూడదు, నేను జస్ట్ నార్మల్గా వచ్చా. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నాయి కదా, అక్కడ ఆటోలు ఉన్నాయి కదా, ఆటోలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కండి, నేను అది కూడా చూపిస్తా. లెఫ్ట్ తీసుకుంటే జస్ట్ ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ రూట్ లో ఉంటే మనకి రమేష్ హాస్పిటల్ కనబడుద్ది, అది కూడా ఒకసారి చూపిస్తా, వీడియో కవర్ చేస్తా. ఈ సిగ్నల్ దగ్గర నుంచి జస్ట్ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఇది వచ్చేసరికి రమేష్ హాస్పిటల్ అనమాట. చూసారు కదా రమేష్ హాస్పిటల్. కానీ ఈ వీడియోలో మనం GGH Guntur general hospital చూపిద్దాం, ఒకసారి ఇది కూడా కవర్ చేద్దాం చూపిస్తానా, ఓకేనా. ఇదిగోండి గాయ్స్, సిగ్నల్ దాటి ఇందాక చూపించాను కదా, స్ట్రైట్ గా వచ్చేస్తాం. ఇది మనకి ఇంక రూట్, ఈ రూట్ లో ఇది అమరావతి రోడ్డు అంటాం, ఈ రోడ్ లోంచి వస్తా ఉంటాం. సో మీరు ఇట్లా స్ట్రైట్ కి రావాలన్నమాట అమరావతి రోడ్డు. మీరు ఇక్కడ ఇందాక నీకు ఆటో చూపించాను కదా, అక్కడ వచ్చి మనం ఈ ఆటోలన్నీ అటు సైడ్ వస్తాయి. సో ఇది రూట్ అనమాట. అయితే మనకి హాస్పిటల్ వచ్చేసిద్ది. మీరు ఏదైతే చూస్తున్నారో ఇప్పుడు మనకు వచ్చేసరికి అదే గుంటూరు జనరల్ హాస్పిటల్. సో లోపలికి వెళ్దాం మనం. సో ఇది మనం ఒకవేళ బస్ దిగిన తర్వాత రావాలంటే ఇదే ఇది. సో అక్కడ బస్ దిగి స్ట్రైట్ గా వచ్చేస్తాం, ఇంకా అమరావతి రోడ్డు స్ట్రైట్ గా వచ్చేస్తే వచ్చింది. దాటేసి అవతలకి వెళ్ళిపోతే మనం హాస్పిటల్కి ఎంటర్ అవ్వచ్చు. కానీ ఇది మెయిన్ ఎంట్రీ కాదు గాయస్. సో ఇది ఏదైతే ఉందో ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది మనం వెళ్ళిన తర్వాత, ఇది కూడా నేను చూపిస్తా. కాబట్టి ఇది మనకు మెయిన్ ఎంట్రీ కాదు, ఇది ఈ మధ్య ఒక 2005 ఆ సంవత్సరంలో స్టార్ట్ అయింది. మనకు మెయిన్ ఎంట్రీ ఏంటంటే మనకి సో రైల్వే స్టేషన్ నుంచి వస్తే అది మెయిన్ ఎంట్రీ అయింది. సో గైస్ ఇదిగోండి, ఇప్పుడు మనం వస్తే ఇది మనకి ఇది ఇటు నుంచి రావచ్చు, ఇటు నుంచి ఎంటర్ అవ్వచ్చు. కానీ ఇది మనకి మెయిన్ ఎంట్రీ కాదు. అంబులెన్స్ వస్తుంది చూడండి, ఇది మనకి మెయిన్ ఎంట్రీ అయితే కాదు. ఎంట్రీ మనకి రైల్వే స్టేషన్ నుంచి ఎంట్రీ ఉంటది, కాబట్టి ఇటు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు హాస్పిటల్లోకి. ఇదిగో ఇదేంటంటే మనం చూస్తుంది ఎమర్జెన్సీ వార్డ్ అనమాట. ఇది ఎమర్జెన్సీ వార్డ్ అంటే ఎమర్జెన్సీ సంబంధించింది ఏదైనా యాక్సిడెంట్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా అయితే మనం సో ఇటు నుంచి ఎంటర్ అవ్వచ్చు జస్ట్.
చూడండి, అంబులెన్స్ వస్తే ఇక్కడ నుంచి మనం తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం అనమాట. సో ఇది వచ్చేసరికి ఏదంటే ఎమర్జెన్సీ వార్డ్. ఇందాక నేను ఆల్రెడీ మీకు చూపించాను. ఇది ఒకసారి లోపల నుంచి బైక్ పార్కింగ్స్ ఏదైతే ఉందో, ఈ బైక్ పార్కింగ్స్ ఉన్నాయి కదా, వీటిలలో నుంచి నేను చూపిస్తాను. అయితే మీరు జస్ట్ సో ఓపీకి సంబంధించింది మీరు ఎమర్జెన్సీ వార్డ్ అయితే అట్లా వెళ్తారు. అక్కడ చూడండి, ఆప్రాన్ వేసుకుని ఒక అమ్మాయి నిలబడింది కదా, సో అటు నుంచి వెళ్తారు. అక్కడ కొంతమంది లోపల నిలబడి ఉన్నారు. అది ఎమర్జెన్సీ మెడిసిన్ ఉంది హెడ్డింగ్ చదివితే. సో వెళ్తారు. అక్కడ లెఫ్ట్ సైడ్, ఇక్కడ నుంచి ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి అక్కడ ఎవరైతే మీ ప్రాబ్లం ఓపీకి సంబంధించింది ఎవరైతే ఉంటారో, మీ యొక్క ఆధార్ కార్డు అవి ఉంటాయి కదా, వాటికి సంబంధించినవి తీసుకుని ఓపీ రాపించుకున్న తర్వాత అట్లా అట్లా లోపలికి ఎంటర్ అయిపోతారు. జస్ట్ అట్లా లోపలికి ఎంటర్ అయిపోతారు. ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం మీకు కావాల్సినటువంటి డాక్టర్స్ వాళ్ళందరూ ఉంటారు. సో మీరు ఏమైనా వెయిట్ చేయాలనుకుంటే ఇట్లా ఇవన్నీ బెంచెస్ ఉంటాయి, వాళ్ళందరూ కూర్చొని చూస్తూ ఉండొచ్చు. ఇది వచ్చేసరికి మనకి సో ఇది మనకి వచ్చేసరికి మెడికల్ షాప్ అనమాట. సో దీన్ని నేను ఇందాక ఫ్రంట్ నుంచి కవర్ చేయలేదు. ఇది ఏదైతే ఉందో ఇది మెడికల్ షాపు. మనకి కొంచెం తక్కువ రేట్లోనే ఇక్కడ మనకి మెడిసిన్ జరిగింది. బయట నుంచి వచ్చి కొనడానికి అయితే ఉండదు. ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఓపీ రాస్తారు కదా, వాళ్ళు ఆ ఓపీ షీట్ తీసుకుని మాత్రం కొనుక్కోవడానికి అయితే వీలుంటది. కానీ బయట నుంచి వచ్చి వేరే వాళ్ళు రాసిన ఇక్కడ వచ్చి కొనుక్కోవడానికి అయితే అట్లా వీలు ఉండదు. ఈ హాస్పిటల్ సంబంధించిన వాళ్ళు రాసిందే ఇక్కడ మెడిసిన్ వరకు కొనగలం. సో అది విషయం. సో ఇది ఎమర్జెన్సీ వార్డు సంబంధించింది, చూశారు కదా, ఎమర్జెన్సీ సంబంధించింది. మామూలుగా ఓపీ అయితే మనకి రైల్వే స్టేషన్ సైడ్ నుంచి రావచ్చు. చూడండి, ఇది డాక్టర్ పొదిలి ప్రసాద్ గారని, సో వారు దీన్ని కట్టించారు నాకు తెలిసి 2005 ఆ మూమెంట్లో. సో 2005 ఆ మూమెంట్లో కొంచెం కొన్ని కోట్లలో ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టించారు. రీసెంట్గానే దీని మీద మళ్ళీ ఇంకా మనకి ఒక ఇంకా కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి 2 స్టేర్లు వేయడానికి కూడా శంకుస్థాపన చేశారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరిగింది. పొదిలి ప్రసాద్ గారే మళ్ళీ ఈ యొక్క మళ్ళీ 2 బిల్డింగ్లు దీని మీద ఎక్స్టెన్షన్ చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టారు. సో ఒకవేళ ఎమర్జెన్సీ సంబంధించింది అయితే ఇంకా డైరెక్ట్ ఇదిగో చూడండి, వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు తీసుకెళ్తున్నారు చూడు స్ట్రక్చర్ నుంచి లోపలికి వెళ్ళిపోయి మనం నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ ఓపీ రాపించుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితేనే ఇటు నుంచి రావాలి. నార్మల్గా అయితే మనకి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దానికి సైడ్ నుంచి అయితే మనం రావాలి. సో ఇప్పుడు అటు వెళ్దాం. ఒకవేళ ఇప్పుడు మీరు నార్మల్ ఓపీ రాపించుకోవడానికి ఇటు నుంచి వచ్చి అటు ఎట్లా వెళ్ళాలనేది నేను ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ రోడ్డు ఉంది కదా, ఈ స్ట్రైట్ రోడ్డు, ఈ రోడ్డు నుంచి స్ట్రైట్కి రండి, ఇలా రండి. సో ఇలా స్ట్రైట్కి వచ్చేయండి. సో ఇది వచ్చేసరికి ఆక్సిజన్ ప్లాంట్ అనమాట. సో అక్కడ ఒకటి ఉంటుంది, అక్కడ మనం డెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ స్టోర్ చేస్తాం. ఇటు నుంచి కూడా బయటికి వెళ్ళిపోవచ్చు, హైవే మీదకి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా స్ట్రైట్కి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వాష్రూమ్స్ అట్లాంటివి ఏమైనా కావాలంటే మనకి ఇటు సైడ్ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. ఇది పొదిలి ప్రసాద్ బిల్డింగ్, మనం ఇటు నుంచి వచ్చాం.
సో ఇటు లోపలికి వచ్చేస్తున్నాం అనమాట. ఇట్లా ఉంటాయి మనకి గేట్లు, ఇవన్నీ లోపలికి వచ్చేస్తాం. వచ్చిన తర్వాత రైట్ తీసుకోవాలి. ఇటు నుంచి రైట్ రూట్ ఉంది కదా, ఈ రైట్ రూట్ తీసుకోవాలి. సో ఈ రైట్ రూట్ తీసుకుంటే మనకు వచ్చేసరికి ఏదైతే ఉందో ఎముకలు కాళ్ళు చికిత్స అంటే ఆర్థోపెడిక్ సంబంధించి అలా వచ్చేస్తాం, లోపలికి వచ్చేస్తాం. ఈ రూట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఏం చూపిస్తానంటే మీకు మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో ఆ రైల్వే స్టేషన్ నుంచి మనం అసలు ఎట్లా ఎంటర్ అవ్వాలి అనేది చూపిస్తున్నా. ఒకవేళ ఏది మీరు బస్ స్టాండ్ నుంచి వస్తే ఈ రూట్లోకి వెళ్ళిపోతాం. ఇంకో రూట్ కూడా ఉంది, అటు నుంచి రావచ్చు, కాకపోతే మనం ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ రైల్వే స్టేషన్ నుంచి వస్తే మీకు ఇంక ఈ ప్రాబ్లం ఏమి ఉండదు గాయస్, ఎందుకంటే మీరు డైరెక్ట్గా వచ్చేసి ఓపీ రాపించుకోవచ్చు, ఇటు నుంచి రావాల్సిన పని ఉండదు. ఒకవేళ మీరు ఈ రూట్ నుంచి వస్తే లోపల నుంచి హాస్పిటల్లో నుంచి లోపలికి మీరు ఏదైతే ఆ పాయింట్ ఉందో మెయిన్ పాయింట్ ఏందో అక్కడికి ఎట్లా వెళ్ళాలనేది నేను ఈ రూట్లో చూపిస్తాను. సో ఇట్లా వస్తారనమాట. సో ఒకసారి చూడండి ఇవన్నీ బిల్డింగ్స్. సో మనం అటు నుంచి వచ్చామన్నమాట. అది కనబడుతున్న పెద్ద బిల్డింగ్ పొదిల ప్రసాద్ బిల్డింగ్, నేను స్టార్టింగ్లో చూపించాను కదా. ఆ రూట్ నుంచి ఇట్లా లోపలికి ఇట్లా వచ్చేసాం, ఇలా వచ్చేసి ఇట్లా వెళ్తాం. సో ఇట్లా వచ్చేసిన తర్వాత మనకి ఇట్లా ఉంటుంది అనమాట. ఒకసారి బిల్డింగ్లు కూడా చూడొచ్చు, ఇవన్నీ అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇట్లా వస్తే మనకి మెయిన్గా ఇటు వచ్చేసరికి క్యాన్సర్కి సంబంధించినటువంటి హాస్పిటల్ ఏదైందో అది కూడా మనకి ఇటే ఉంటుంది. సో ఈ రూట్లో నుంచి రావచ్చు, క్యాన్సర్కి సంబంధించిన ఆ విభాగం ఏదైతే ఉందో ఇటు నుంచి రావచ్చు. సో మీరు ఇలా వస్తే ఇక మీకు ఈ బిల్డింగ్ వచ్చేది చూడండి, నోటి క్యాన్సర్ అని చెప్పేసి మనకి నోటి క్యాన్సర్ సెంటర్ అని ఒకటి ఉంది. ఇక్కడ ఫుడ్ మధ్యాహ్నం ఫుడ్ ఏదైనా తినాలనుకుంటే ఇక్కడ తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది నోటి క్యాన్సర్కి సంబంధించిన హాస్పిటల్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనం చూపించాను కదా, మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇట్లా రావాలంటే ఇట్లా వచ్చి లోపలికి ఎంటర్ అయిపోతాం ఇట్లా. సో మనం ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోవాలి, ఏది మనం మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళాలంటే స్ట్రైట్కి రావాలి ఇట్లా. ఇది క్యాన్సర్, నోటి క్యాన్సర్కి సంబంధించింది. లోపలికి వెళ్ళిపోతాం. ఇదంతా హాస్పిటల్ చూడొచ్చు. సో ఇట్లా వచ్చేస్తాం. ఇంక ఇట్లా మనం ఈ రూట్లోనే బయటికి వెళ్ళిపోతే మనకి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అది వచ్చేసింది గాయస్. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్ వచ్చింది. మెయిన్ రోడ్ ఉంది చూడండి, బైక్ వెళ్ళిద్ది చూడండి. సో ఇది ఇక మనం స్ట్రైట్గా ఈ రోడ్ స్ట్రైట్ కనపడుతుంది ఏంటంటే మనకి రైల్వే స్టేషన్. మీరు ఒకవేళ ట్రైన్ ఎక్కి దిగితే డైరెక్ట్గా లోపలికి రావచ్చు, ఇటు నుంచి కూడా రావచ్చు, మనకి అటు నుంచి ఆప్షన్ ఉంది. ఇక ట్రైన్కి వస్తే మనకి ఇంకా ఈజీ అనమాట.
ఎదురు రైల్వే స్టేషన్ చూస్తుంది గైస్, ఇది రైల్వే స్టేషన్. మీరు జస్ట్ రైల్వే స్టేషన్ లోంచి దిగి బయటకు వచ్చేసి వెళ్తే ఇదిగో మనకి హాస్పిటల్ కనపడతా ఉంది, లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం వచ్చాం కదా, ఆ ఎంట్రీ అనమాట. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఇటు నుంచి ఈ లోపల నుంచే వచ్చాం అనమాట. సో ఒకవేళ మీరు డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ నుంచి వస్తే లోపలికి వెళ్ళి ఇంకా లోపలికి ఇట్లా వెళ్ళిపోవచ్చు. సో మీకు ఓపీ వార్డు ఎక్కడైతే ఓపీ రాస్తారనేది చూపిస్తా. మీరు అక్కడ ఇది మనకి రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ నుంచి దిగి ఇట్లా వస్తారు. ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డుకి ఇటు వచ్చేస్తారు. ఇదిగో చూడండి, ఇటు వెళ్ళాలి మనం, ఓపీ రాసి ఇటు వెళ్ళాలి. నేను చూపిస్తా. మనకి ఆటో ఫెసిలిటీస్ ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటాయి గాయ్స్, మనకి అసలు ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. సో ఇట్లా వస్తాం, దిగి లోపల నుంచి మనం ఏదైతే ట్రైన్ దిగిన తర్వాత ఇట్లా వస్తాం ఓపీ రాపించుకోవడానికి. ఇది మనకి మెయిన్ అనమాట. సో నేను ఏదైతే ఇందాక చూపించానో పొదిలి ప్రసాద్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ పొదిలి ప్రసాద్ బిల్డింగ్ ఈ మధ్య మనకి చేసింది. ఇది ఏంటంటే ఇది మనకి మెయిన్, ఎప్పటి నుంచో ఉందన్నమాట ఈ రూట్. సో చూడొచ్చు, మనం ఇటు వచ్చాం కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది లాక్ చేసింది. అయితే విషయం ఏంటంటే దీని ఓపెనింగ్ కార్యక్రమం పెట్టుకున్నారన్నమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఏదో ఒక కార్యక్రమం ఉంది, చూడొచ్చు మీరు. సో గుంటూరు GGH OP ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న మన ఎమ్మెల్యే గారు అన్నమాట. ఇక్కడ శ్రీ మహమ్మద్ నజీర్ గారికి స్వాగతం పలుకుతున్నాం, శాసనసభ్యుడు. అయితే వస్తారు, మీరు వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతారు. సో ఇప్పుడు అక్కడ బెంచీలు అవన్నీ ఉన్నాయి కదా, లాక్ చేసింది, ప్రస్తుతానికి వెళ్ళడానికి లేదు. ఆ బెంచీలు అవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ బారుగా కనబడుతున్న ఏవైతే ఉన్నాయో అక్కడ కూర్చొని మీరు ఏ విభాగానికి సంబంధించిన వాళ్ళు ఆ విభాగానికి సంబంధించినటువంటి ఓపీ రాపించుకుంటారు అక్కడ. ఇంకా అక్కడ కూర్చొని ఈ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ కింద కూర్చొని ఓపీ రాపించుకున్న తర్వాత ఇంకా ఇంకా డిస్పర్స్ అవుతారు అనమాట. మనం లోపల మొత్తం హాస్పిటల్ వచ్చాం కదా, దేనికి సంబంధించిన వాళ్ళు దాని కిందకి వెళ్ళిపోతారు అనమాట. ఓకేనా? సో ఇది కూడా మనకి మెయిన్ హాస్పిటల్ నుంచి లోపల నుంచి కూడా అటు రావచ్చు. దీని వెనకాల ఇందాక చూపించిన క్యాన్సర్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ వెనకాల ఉంటది. మనం నడుచుకుంటూ వచ్చాం కదా, అదే దీనికి సైడ్ రైట్ సైడ్ ఉంటది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం హాస్పిటల్లోకి వెళ్ళి డీటెయిల్ గా రైల్వే స్టేషన్ నుంచి వస్తే, సో డీటెయిల్ గా ఒకవేళ రైల్వే స్టేషన్ నుంచి వస్తే మనం ఎట్లా ఎంట్రీ ఇవ్వాలి. సో ఇక్కడ ఓపీ రాపించుకున్నాం, చూపించాను కదా, మన రైల్వే రూట్ చూపించాం కదా. ఇక్కడ ఓపీ రాపించుకున్న తర్వాత ఏ ఏ విభాగం ఎక్కడెక్కడ ఉంటుంది అనేది మళ్ళీ ఒకసారి డీటెయిల్ గా లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకేనా? సో ఇందాక నేను అంత కంఫర్టబుల్ గా చూపించలేకపోయా, ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఇది మనకు మెయిన్ అనమాట. అసలు హాస్పిటల్ స్టార్టింగ్ లో ఓపెన్ చేసినప్పటి నుంచి ఇది మనకు మెయిన్. ఇక్కడ నుంచి ఇంకా ఇవన్నీ లోపల స్ప్రెడ్ అవడం జరిగింది. ఆ క్యాన్సర్ హాస్పిటల్ కానీ, లేకపోతే ఇందాక చూపించినటువంటి పొదిలి ప్రసాద్ బిల్డింగ్ ఏదైతే ఉందో అదైనా కానీ, సో ఇవన్నీ కాలక్రమేణా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఒకసారి మనం డీటెయిల్ గా చూద్దాం. ఓకేనా? సో ఇది మనకు మెయిన్ అయితే ఓపీ. చూస్తున్నది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ లో నుంచి అక్కడి నుంచి అది ఆ ఎంట్రీ దగ్గర నుంచి బయటకు వస్తారు. అలా మనకి ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ నుంచి బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్లోకి ఎట్లా ఎంటర్ అవుతారు అనేది చూపిస్తాం. అలాగే ఎంట్రీ ఇట్లా ఉంటుంది అనమాట. మనం ఇట్లా ఎంటర్ అవుతాం.
సో ఇది మనం ఆల్రెడీ వచ్చాం ఇటు నుంచి. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. సో మీరు చూడొచ్చు అక్కడ. సో ఈ రోజు కూడా ఇక్కడ ఏదో కార్యక్రమం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి సూపరింటెండెంట్ గారు వచ్చేసరికి అయితే ఎస్ఎస్వి రమణ గారు. So MS orthopaedic surgeon sir వచ్చేసరికి రీసెంట్ గానే గుంటూరుకి, అదే గుంటూరు జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి సూపరింటెండెంట్ గా రీసెంట్ గానే అయ్యారు. వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ట్రాఫిక్ ని బాగానే కంట్రోల్ చేస్తా ఉన్నారు అనమాట. సో ఇంతకు ముందు వచ్చేసరికి మనకి ట్రాఫిక్ బాగుండేది ఇక్కడ. సో ఇక్కడ మీరు చూసారు మొత్తం బ్లాక్ చేసేసారు, ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని రానివ్వకుండా. ఇంతకుముందు ఆటోలు అవన్నీ రకరకాలుగా వస్తూ ఉండేవి. సో మనకు వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ అయితే ఇది. సో మెయిన్ ఎంట్రీ వచ్చేసరికి ప్రభుత్వ సమగ్ర వైద్యశాల GGH Guntur general hospital. So next వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రీ నుంచి వచ్చినట్లయితే ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? సో అది గాయస్, ఇది మెయిన్ ఎంట్రీ అనమాట. సో ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు, మనం లోపలికి వెళ్ళొచ్చు. సో ఇందాక చూపించిన బిల్డింగ్ ఏదైతే ఉందో ఓపీ వార్డు ఉంది కదా, ఆ ఓపీ వార్డు బిల్డింగ్ అదే మీరు చూస్తున్న ఓపీ వార్డు బిల్డింగ్ అది. అక్కడ నుంచి లోపల నుంచి కూడా ఆ ఓపీ వార్డులో నుంచి కూడా రావచ్చు ఇటు లోపలికి. మీరు ఈ రోడ్డు నుంచి కాకుండా ఆ లోపల నుంచి కూడా రావచ్చు. సో ఇది మనకు వచ్చేసరికి మెయిన్. ఓకేనా? సో ఇది, సో ఇట్లా వెళ్ళిపోతే మనం ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. మనం ఇందాక ఆ రూట్ నుంచి వచ్చాం కదా, ఈ రూట్ నుంచి వచ్చాం మనం, ఈ రూట్ నుంచి వచ్చాం. ఇప్పుడు ఈ రూట్ నుంచి చూద్దాం. ఈ రూట్లో నుంచి వెళ్తే మనకి ఏమేమి వస్తాయనేది చూద్దాం. సో ఇది ఇట్లా వస్తే ఇక్కడ పీజీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటా ఉంటారు. ఇది లోపలికి ఇట్లా జస్ట్ హాస్పిటల్ మొత్తం చూపిస్తున్నా, ఇటేం ఉండదులేండి. సో ఇది మొత్తం హాస్పిటల్ బిల్డింగ్స్ ఇవన్నీ. సో ఇటు నుంచి కూడా మనం ఈ రూట్లో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది మొత్తం సర్కిల్ లాగా ఉంటుంది అనమాట. ఇందాక మనం వచ్చిన రూట్ ఇది, ఇప్పుడు ఇదే రూట్లో వెళ్తే మనం ఇందాక వచ్చిన దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఇది తీసుకొని మనం లెఫ్ట్ తీసుకుంటే, సో ఇందాక వచ్చిన ఎంట్రీ ఏదైతే ఉందో, నేను ఎంట్రీ చెప్పాను కదా మీరు బస్ స్టాండ్ నుంచి వస్తే ఎట్లా ఉంటుంది అనేది, ఆ ఎంట్రీ చూపించా. సో ఇంకా హాస్పిటల్ లోపలికి వెళ్ళి గదుల్లో పోయి అన్నీ చూపించాలంటే కొంచెం అది జరగని పని కాబట్టి జస్ట్ మీకు ఆ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది ఏంది అనేది చూపిస్తున్నా. సో ఇది ఇందాక మనం అటు తిరిగి వచ్చాం, మనమేమో అక్కడ ఎంటర్ అయ్యి ఇట్లా తిరిగి ఇట్లా వచ్చాము. ఇదంతా సర్కిల్ అనమాట. సో చూడండి ఇందాక వచ్చాం మనం, అది ఇదంతా సర్కిల్, హాస్పిటల్ సర్కిల్. ఇది కొత్తగా కడుతున్నటువంటి బిల్డింగ్ గాయస్. సో జీజీహెచ్కి ఇక కొంచెం మంచి రోజులు రాబోతున్నాయని చెప్పొచ్చు. రూములు చాలీ చాలకుండా కాకుండా ఇది కట్టిన తర్వాత మనకి ఇంకా చాలా పెద్ద, చాలా మంచిది ఇది, చాలా పెద్దది ఇది. సో మనకు వచ్చేసరికి చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది బిల్డింగ్. కట్టిన తర్వాత చాలా వరకు బాగుంటుంది హాస్పిటల్ కూడా. సో ఇటు నుంచి ఇంక స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి ఇందాకలా మనం ఏదైతే ఎంట్రీ ఇచ్చామో ఆ ఎంట్రీకి వెళ్ళిపోవచ్చు. సో చిన్నపిల్లల హాస్పిటల్ ఏదైతే ఉందో, చిన్నపిల్లలకు సంబంధించింది ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది కూడా చూపిస్తాం. మనం ఇందాకలా ఎంట్రీ అక్కడ ఇచ్చాం గాయస్. ఇందాక నేను అక్కడ అంబులెన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వీడియో తీసా, అక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళిపోయాం మనం. కాకపోతే ఇటు నుంచి కూడా రావచ్చు. ఈ రూట్ ఏదైతే ఉందో ఆ మెయిన్ గేట్ దగ్గర నుంచి ఇటు నుంచి రావచ్చు. ఇటు నుంచి వచ్చిన తర్వాత మనం ఈ రూట్ ఆల్రెడీ నేను మీకు చూపించేసా. ఇటు నుంచి వచ్చాము, ఇటు నుంచి వచ్చాము, ఈ రూట్ అంతా చూపించేసా. ఇప్పుడు ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ నుంచి ఇటు వెళ్తే మనకి చిన్నపిల్లలకు సంబంధించింది ఏదైతే ఉందో ఆ వార్డు మనకి ఇక్కడ ఉంటుంది. సో ఇటు నుంచి కూడా రావచ్చు.
ఇది వచ్చేసరికి పొదిల ప్రసాద్ బిల్డింగ్. ఇందాక మీకు చెప్పాను కదా, ఏదైతే ఎమర్జెన్సీ వార్డ్ ఏదైతే ఉందో ఎమర్జెన్సీ వార్డుకి సంబంధించింది ఇది ఉంటుంది. మనం మెయిన్ ఎంట్రీ వస్తే ఇటు నుంచి రావచ్చు, మనం ఇటు నుంచి వస్తే చిన్నపిల్లలకు సంబంధించింది ఉంటుంది, అటు నుంచి కూడా రావచ్చు దీనికి. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయినాం గైస్. ఇది చిన్నపిల్లలకు సంబంధించిన వార్డు. ఇది బాగా ఫుల్ బిజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చాలా మంది ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. చూడొచ్చు, వాళ్ళ మనం డిస్టర్బ్ చేయకుండా కొంచెం దూరం ఉండి వీడియో తీద్దాం. ఇది చిన్నపిల్లలకు సంబంధించిన బ్లాక్ ఏదైతే ఉందో ఇటు సైడ్ వస్తాం, లోపల నుంచి వచ్చి ఇట్లా ఎంటర్ అవుతాం. సో వచ్చేసాం అనమాట. అది కాన్పుల వార్డు, ఇక్కడ నుంచి వచ్చాం. ఇంకా ఆల్రెడీ ఇది మీకు అందరికి చూపించాను ఇందాక నేను. సో వీటి నుంచి ఎంట్రీ అవ్వడం, ఇది సర్కిల్ నేను చూపించింది మొత్తం. ఆ సర్కిల్ మొత్తం నేను హాస్పిటల్ అంతా కవర్ చేశా. మెయిన్ గా మనకు వచ్చేసరికి ఆ నోటి క్యాన్సర్ సంబంధించిన బిల్డింగ్ ఏదైతే ఉందో అది చూపించా. నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలు, చిన్న పిల్లలకు సంబంధించి చూపించా. ఈ బిల్డింగ్ ఏదైతే చూపిస్తారో ఇది కూడా చూపించా నేను. ఎముకలు కాళ్ళు ఇరిగిన సంబంధించి వాళ్ళు ఉంటారు కదా, ఆర్థోపెడిక్స్ సంబంధించింది ఇది ఈ బిల్డింగ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పొదిలి ప్రసాద్ బిల్డింగ్. సో ఇది మనకి ఎమర్జెన్సీ వార్డుకి సంబంధించింది ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనం ఈ వే ఏదైతే ఉందో దాంట్లో మనం ఆల్రెడీ చూపించాం, కవర్ చేసాం. సో అది గాయస్, ఇది మొత్తం మనకి హాస్పిటల్ చూసారు కదా. మనం రైల్వే స్టేషన్ నుంచి వస్తే ఎట్లా ఉంటుంది, మనం నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క బస్ స్టాండ్ నుంచి వస్తే ఎట్లా ఉంటుంది అనేది కవర్ చేసేసాం. మళ్ళీ ఇక వచ్చాం మనం ఆ రూట్కే వచ్చేసాం. ఇదంతా 360 డిగ్రీస్ అనమాట, చూడండి. సో ఇది మళ్ళీ పొదిల ప్రసాద్ బిల్డింగ్. సో మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ రూట్ నుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఈ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. సో ఇది లోపలికి వెళ్ళడానికి, హాస్పిటల్ లోపలికి వెళ్ళడానికి. ఇది మనం బయటకు కూడా వెళ్ళొచ్చు, ఇటు నుంచి బయటకు కూడా వెళ్ళొచ్చు. సో ఇది ఇంతకుముందు ఓపెన్ చేసి ఉండేది కాదు, ఇప్పుడు ఈ మధ్య కొంచెం ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి ఓపెన్ చేస్తున్నారు. సో ఇది గాయస్ రెండు ఎంట్రీ లెవెల్స్ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ నుంచి ఒకటి ఎంట్రీ లెవెల్ ఇది, ఇంకొకటి అక్కడి నుంచి చూపించాను నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అది మొత్తం లోపలికి వచ్చి చూపించా. ఇటు నుంచి ఒకటి రావచ్చు, నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇటు నుంచి రావచ్చు. ఈ రెండు ఎంట్రీలు ఉన్నాయి. సో బైక్ సంబంధించిన ఏదైనా పార్కింగ్ చేసుకోవాలనుకుంటే మటుకు మనకి ఇవన్నీ కూడా మన బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇది ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఒకటి ఈ రూట్ నుంచి వెళ్ళొచ్చు, హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఇది చూపించా, ఈ రూట్ నుంచి వచ్చా. నెక్స్ట్ వచ్చేసరికి అటు నుంచి రావచ్చు, అటు నుంచి కూడా రావచ్చు, ఆ స్ట్రైట్ అటు నుంచి పోవచ్చు. సో మూడు వేస్ అయితే ఉన్నాయి మనకి. సో బైక్ పార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మనకి.
సో మీరు చూసారు కదా సార్, జీజీహెచ్కి సంబంధించినటువంటి మొత్తం చూపించాను నేను, నీట్గానే చూపించాను అనుకుంటున్నా. సో ఏమన్నా కొంచెం మీకు కన్ఫ్యూజన్గా ఉంటే నేను మళ్ళీ ఫ్యూచర్లో కూడా మంచి వీడియో చేస్తాను. పర్లేదు, బాగానే చూపించా. సో నేను ముఖ్యంగా జీజీహెచ్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు నేను ఇప్పుడు జీజీహెచ్ అనే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో నేను వాటి గురించి కొన్ని, ముఖ్యంగా జీజీహెచ్కి సంబంధించినవి కూడా సో కొన్ని విషయాలు నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నా. సో సరదాగా ఈ ఏదైతే బీఆర్ స్టేడియం ఉందో ఈ స్టేడియంలో ఉన్నటువంటి ప్రజలను చూస్తా నా యొక్క వాయిస్ని మీరు వినండి, ఓకేనా? సో ఇది ఏదో జస్ట్ ఒక రోజు రెండు రోజులు చూసి చేస్తాను వీడియో కాదు. ఇప్పుడు నేను చెప్పేది కూడా చాలా రోజుల నుంచి నేను గమనిస్తున్న హాస్పిటల్ గురించి. సో నెంబర్ 1 నీట్నెస్ గురించి నేను మాట్లాడతా. సో నీట్నెస్ విషయానికి వచ్చేసరికి గాయస్, సో జనరల్గా మనం చూస్తే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఏవైనా సరే అంత నీట్గా ఉండవు. సో మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్ అనగానే విపరీతమైన కోపం వచ్చేసింది. ఎవరి మీద కోపం వచ్చింది అంటే పొలిటికల్ లీడర్స్ మీద వస్తుంది, లేకపోతే అక్కడ పనిచేసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కోపం వస్తుంది. అసలు దానికి ఆ యొక్క హాస్పిటల్ చండాలంగా ఉండడానికి నిజమైన కారణం ఎవరంటే మనమే. ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో వాళ్ళే కారణం. నేను గమనించా అసలు చెత్త ఎట్లా వస్తుంది, అంత గలీజ్గా ఎట్లా ఉంటుందని నేను గమనించా. సో ఎట్లా అంటే ఓ రోజు అరుగుల మీద కూర్చున్నా, అక్కడ ఏవైతే హాస్పిటల్ దగ్గర అరుగులు ఉంటాయి కదా, గమనిస్తున్నా. వాడు టీ తాగాడు, ఒకడు టీ కొనుక్కున్నాడు, టీ తాగాడు. టీ తాగి ఆ కప్పును గమనిస్తున్నాడు, కింద పడేస్తాడా లేకపోతే పక్కనే డస్ట్బిన్ ఉంది, ఆ డస్ట్బిన్లో పడేస్తాడని గమనిస్తున్నా. ఓ నలుగురు కూర్చున్నారు. నలుగురు కూర్చుంటే ఆ నలుగురిలో ముగ్గురే, పక్కనే డస్ట్బిన్ ఉంది, పెద్ద డిస్టెన్స్ కూడా ఏం లేదు, పక్కనే డస్ట్బిన్ ఉంది. ముగ్గురు కింద పడేశారు. ఆ చెట్టు పొదలు ఏదైతే ఉందో ఆ చెట్టు పాది ఉంటుంది కదా, ఆ పాదిలో ముగ్గురు పడేశారు. ఒకడైతే తీసుకొచ్చి ఆ యొక్క డస్ట్బిన్ ఏదైతే వేసాడు, అదొకటి గమనించా. వాళ్ళు కావాలనే, అది ఇంకా వాళ్ళకి లేదు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అని చెప్పొచ్చు. అన్ఎడ్యుకేటెడ్ అంటే ఇంకా సరేలే, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, మనం కూడా విలేజే. సో కాబట్టి చూసుకోవాలి, అక్కడ డస్ట్బిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కొంచెం మనం క్లీన్గా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. సో అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఎవరు అక్కడ అంతే కదా, జనరల్ హాస్పిటల్ అంటే ఎవరు వస్తారు, మధ్యతరగతి పేదవాళ్ళే వచ్చి అక్కడ వైద్యం చేయించుకుంటారు. ఇంకా అక్కడ ఎవరు ఉంటారు అక్కడ మధ్యతరగతి పేదవాళ్ళు అంటే పల్లెటూరు నుంచే ఉంటారు మెజారిటీ ఆఫ్ దెమ్. సో అయితే వాళ్ళకి కొంచెం నీట్గా ఉండదు, కొంచెం నీట్గా ఉంచుకోవడం తెలియదు, అంత గందరగోళంగా ఉంటుంది. అయితే ఇంకొక విషయం గమనించింది ఏంటంటే ఆ కైనీళ్ళు నవ్వడం, అవి సిమ్లాలు అయ్యి నవ్వలడం, ఆ నవిలిన వాటిని ఏం చేయడం, ఈ గోడలు ఏవైతే ఉంటాయో ఆ గోడల మీద పోయడం, అక్కడే కొంచెం ఆ తాగి వేసి రావడం, అంత గందరగోళంగా ఉంటుంది హాస్పిటల్ అంతా. జీజీహెచ్లో గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ తప్పంతా మన వైపు నుంచే ఉంది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరి కోసం కట్టించింది? మన కోసమే కట్టించింది, మన కోసమే కట్టించింది. ఇప్పుడు ఆయన పొదిలి ప్రసాద్ గారు అనే ఆయన 2005 ఆ మూమెంట్లోనే అనుకుంటా, I think దాదాపు ఒక 5-6 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి ఒక పెద్ద బిల్డింగ్ కట్టించారు. ఎవరి కోసం కట్టించారు? ఆయన ఎక్కడ అమెరికాలోనే అక్కడ ఉండి ఆయన హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. మన లాంటి పేదవాళ్ళ కోసమే కట్టించిన హాస్పిటల్, దాన్ని క్లీన్గా పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనపైనే ఉంది. అక్కడ కైని నవిలి పోయడం, లేకపోతే చెత్త చెదరం అంతా తీసుకొచ్చి అక్కడ వేయడం. సో మెయిన్ మనం చాలా నీట్గా ఉంచుకోవాలి హాస్పిటల్ని. అక్కడ వర్క్ చేస్తారు, పొద్దున సాయంత్రం వర్క్ చేస్తారు.
సో నీట్గానే ఉంచుతారు. వాళ్ళు కూడా ఎదురు చూడలేరు కదా, అంటే నువ్వు ఎప్పుడు చెత్త పడేస్తావు, ఆ చెత్తను తీసి మనం ఎప్పుడు క్లీన్ చేద్దామా అన్నట్టు వాళ్ళు ఎదురు చూడలేరు కదా. కాబట్టి పొద్దున సాయంత్రం వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేస్తూ ఉంటారు. మిగతా టైంలో మనం చెత్తని డస్ట్బిన్లో వేయడం, కరెక్ట్గా చూసుకోవాల్సిన బాధ్యత మందే. అక్కడ తాగేసి వస్తూ ఉంటారు, గందరగోళం చేసేస్తూ ఉంటారు, అదొకటి. సో నేను గమనించిన విషయం. సో హాస్పిటల్స్కి సంబంధించిన డొనేషన్కి సంబంధించింది నేను ఇప్పుడు రెండో పాయింట్లో మాట్లాడతా గైస్. ఏంటంటే ఇప్పుడు మనం మన లైఫ్లో ఏదైనా మంచి జరిగినప్పుడు ఏదైనా మనం సహాయం చేయాలనుకుంటాం ఇతరులకి. సో ఎవరికి సహాయం చేస్తాం అంటే ఒక లో బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యక్తిని హైకి లేపడానికి, అంటే ఒక ఏదో ఒక ప్రాబ్లంలో ఉన్న వ్యక్తిని పైకి లేపడానికి మనం సాయం చేస్తాం జనరల్గా. సో నేను గమనించింది అంటే ఇప్పుడు బడికి దానం చేస్తాం, గుడికి దానం చేస్తాం, హాస్పిటల్కి రకరకాలుగా దానం చేస్తాం. అంటే నేను గమనించింది ఏంటంటే ఒక పర్సన్ ఎప్పుడు బాగా లో బ్యాక్గ్రౌండ్కి ఎప్పుడు వెళ్ళిపోతాడంటే ఆ పర్సన్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు I think లో బ్యాక్గ్రౌండ్లో ఉంటాడు, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, ఈ మూడు విధాలుగా ఒక మనిషి బాగా కుంగిపోయే చోటు ఏదైనా ఉందంటే హాస్పిటల్ గాయస్. కాబట్టి అంటే మీరు ఏదైనా ఒకటి డొనేషన్ చేయాలి అనుకుంటే, ఒక డబ్బులు పెట్టాలి అని అనుకుంటే, సో ఆటోమేటిక్గా మీరు దేనికి డొనేట్ చేయాలంటే నన్ను అడిగితే అసలు నేనైతే హాస్పిటల్కే చేస్తా గాయస్. ఎందుకంటే సో హాస్పిటల్లో చెప్పాను కదా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా బాగా కుంగిపోయే ప్లేస్ ఏదైనా ఉందంటే అది హాస్పిటల్. ఇప్పుడు పొద్దుల ప్రసాద్ గారు ఉన్నారు. సో నేను ప్రతిసారి ఆయన ఎగ్జాంపుల్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఆయన ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా కూడా దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఇంకా కొంత వాళ్ళ యొక్క అనుచరులతో కలిసి మళ్ళీ ఆ బిల్డింగ్ ఏదైతే మీరు చూస్తున్నారో ఆ బిల్డింగ్ మీద 2 బిల్డింగ్లు మళ్ళీ కట్టడానికి కూడా ఆయన సో చూసుకున్నారు. 2 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే ఈ రోజులో అది కూడా ట్యాక్స్ కట్టిన డబ్బులు, అమెరికాలో ఉండి ట్యాక్స్ కట్టిన డబ్బులతో ఆయన ఆ బిల్డింగ్ కట్టిస్తున్నారు. సో కాబట్టి మీరు కూడా ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే ఫస్ట్ హాస్పిటల్ ప్రిఫర్ చేయండి. అది జీజీహెచ్కా లేకపోతే ఇంకోటా ఇంకోటని కాదు, ఎక్కడైనా మీ గవర్నమెంట్ హాస్పిటల్ ఎస్పెషల్లీ. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకంటే సో ఇప్పుడు సడన్గా ఏదైనా వచ్చింది, ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చింది, దానికి 2 లక్షలు యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి అయింది, 2 లక్షలు 3 లక్షలు కట్టాలి. ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతారు అసలు? వామ్మో, 2 లక్షలు 3 లక్షలు అంటే చాలా కష్టం, చాలా కష్టమైన అప్పులు కూడా ఇవ్వరు కొంతమందికి అయితే పాపం. సో అట్లాంటి వాళ్ళు ఎక్కడికి రావాలి? జీజీహెచ్ లాంటి దానికే ఉండాలి, రావాలి కదా. సో కాబట్టి మనకి మన 2 తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా పెద్ద పెద్ద హాస్పిటల్ రెండే రెండు ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద రెండే ఉన్నాయి. ఒకటి కింగ్ జార్జ్ హాస్పిటల్, అది ఎక్కడ ఉందంటే మనకి విశాఖపట్నంలో ఉంది. రెండు వచ్చేసరికి జీజీహెచ్ గుంటూరు జనరల్ హాస్పిటల్, అది మనకి గుంటూరులో ఉంది. సో దాదాపుగా 250 to 300 kilometres radius నుంచి అక్కడికి హాస్పిటల్కి రావడం జరిగింది. కాబట్టి మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అట్లాంటి చోట మనం డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో పనికి వస్తూ ఉంటుంది. దాదాపుగా 2005 అంటే తక్కువలో తక్కువ ఒక 20 సంవత్సరాలు, 19-20 సంవత్సరాల నుంచి ఎంతో కొన్ని వేల మంది అక్కడ ఆ బిల్డింగ్లో వైద్యాన్ని పొందుతూ ఉన్నారు. అన్ని ప్రభుత్వాలు చేయాలంటే అవ్వదు, అన్ని ప్రభుత్వాలు చేయాలంటే అవ్వదు. మనం కూడా ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర ఒక 10,000, ఒక 20,000, ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నా, వెళ్ళండి, వెళ్ళి సార్ నా దగ్గర 1 lakh ఉంది, నేను ఏదైనా హాస్పిటల్కి చేయాలనుకుంటున్నా, సో ఏది ఈ 1 lakhలో అయిపోయేది ఏదైనా ఉంటే చెప్పండి, నేను చేస్తానని మీరు చెప్పండి. చెప్తే ఖచ్చితంగా అలా ఒక ఏసీయో లేకపోతే ఇంకోటో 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 ఏదో చిన్న రూము, బిల్డింగు, బాత్రూమ్స్ అట్లాంటిది ఏదైనా మనకి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ దానం చేయాలి అనుకుంటే, ఏదైనా ఇవ్వాలి అనుకుంటే, మీకు మంచి జరిగింది మీ లైఫ్లో కొంచెం ఉంది, మీరు సాయం చేయాలనుకుంటే ఫస్ట్ హాస్పిటల్ని ప్రిఫర్ చేయండి గైస్. నేను అదే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. సో నేను కొన్ని సంవత్సరాల నుంచి హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ని గమనిస్తున్నా, చూస్తున్నా, అక్కడ ఎంత దారుణమైన పరిస్థితుల్లో వస్తూ ఉంటారో నేను గమనిస్తూనే ఉంటా. ప్రతిసారి నేను సాయం చేద్దాం అనుకుంటూనే ఉంటా. ఇక ఏదైనా ఫ్యూచర్లో మంచిగా ఉంటే నేను ఫస్ట్ ప్రిఫర్ చేసేది హాస్పిటలే గైస్. అది కూడా ఎస్పెషల్గా జనరల్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల హాస్పిటల్స్, అట్లాంటి వాటికి మనం డొనేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో అది నేను ఒకటి ఫస్ట్ పాయింట్ నీట్నెస్ గురించి మాట్లాడా, ఏది ఎస్పెషల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో. రెండు డొనేషన్స్ గురించి మాట్లాడా, ఇంకోటి వైద్యం గురించి మాట్లాడదాం. సో ఈ వైద్యం వచ్చేసరికి మనకి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, సో బయట వాళ్ళు ఒకవేళ ఇక్కడ జనరల్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే గాన బయటికి వెళ్ళి వాళ్ళు సొంతంగా వైద్యం పెట్టుకున్నా, లేకపోతే బయట ప్రైవేట్ హాస్పిటల్లో వర్క్ చేసినా వాళ్ళకి ఎంతైతే శాలరీ వస్తుందో ఆ శాలరీలో మనం చాలా తక్కువ వాళ్ళకి ఇచ్చేది. ఆ శాలరీస్లో మనం చాలా తక్కువ ఇస్తాం వాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళు మన GGH లాంటి హాస్పిటల్లో, అది గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారంటే దానికి కారణం మెయిన్ వాళ్ళకి ఉన్నటువంటి ఏదైతే ఉందో అదొక ప్యాషన్, అది ఒక సేవా భావంతోనే వాళ్ళు మన యొక్క జనరల్ హాస్పిటల్లో వర్క్ చేస్తారు. లేకపోతే ఎవరు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేయడానికి కూడా ఇష్టపడరు అనమాట. సో ఇంకా రకరకాల కారణాలు ఉండి ఉండొచ్చు, కాబట్టి మనం వాళ్ళని ఏం అనకూడదు, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేయడమే అక్కడ ఎక్కువ అనమాట. చాలా తక్కువ శాలరీస్ వస్తూ ఉంటాయి వాళ్ళకి, అయినప్పటికీ కూడా చాలా మంచిగా వైద్యం అందిస్తూనే ఉంటారు. సో వైద్యం పర్లేదు గాయ్స్, నేను అడుగుతూనే ఉంటా, ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటా, అడుగుతూ ఉంటా. సో ఎవరైతే వైద్యం చేయించుకోవడానికి వచ్చినారో వాళ్ళని అడుగుతూ ఉంటా, కనుక్కుంటానే ఉంటా. పర్లేదు వైద్యం అయితే మరీ అసలు దారుణంగా అసలు వైద్యమే జరగట్లేదని కాకుండా పర్లేదు, డీసెంట్ అమౌంట్ వాళ్ళు చెప్తున్నారు, పర్లేదు వైద్యం బాగానే జరుగుతుంది అని చెప్తున్నారు. సో నీట్నెస్ ఒకటి మన బాధ్యత ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి డెవలప్మెంట్ అంటారు, అంతా ప్రభుత్వాల మీద వదిలిపెట్టకూడదు. సో ప్రభుత్వాలు కూడా చూడండి, ఇప్పుడు వాళ్ళకి ఫ్రీ మెడిసిన్ ఇస్తారు, వచ్చిన గవర్నమెంట్ అక్కడ జాబ్ చేసే డాక్టర్స్ ఎవరైతే వాళ్ళకి శాలరీలు ఇవ్వాలి, ఇదంతా గందరగోళం. సో కాబట్టి మనం ఏదైనా సరే డొనేషన్ చేసుకోవాలి అనుకుంటే మనం హాస్పిటల్ చేసుకొని డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉన్నది. సో అది ఇంకా మూడు విషయాలు మాట్లాడా. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇట్లాంటి వీడియోలు షేర్ చేయండి, ఎందుకంటే నేను నీట్నెస్ గురించి మాట్లాడా, డొనేషన్ల గురించి మాట్లాడా, రకరకాలు మాట్లాడా. ఇదంతా కూడా ఖచ్చితంగా ఎవరికొకటి మంచి వాళ్ళకి రీచ్ అయితే వాళ్ళు కూడా లైఫ్లో ఒక మంచి టార్గెట్ పెట్టుకొని ఇట్లాంటి ప్రభుత్వ హాస్పిటల్కి సో హెల్ప్ చేసేటటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇంప్రూవ్ చేసుకునేటటువంటి ఉంటుంది. సో ఇప్పుడు దాకా చూసినందుకు ఈ వీడియోని thank you guys. So ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. So thank you, thank you, thank you. మరొక వీడియోతో మీ ముందుంటా. Bye bye.